Guys, welcome back to my channel. Friends, ఇది టెన్త్ క్లాస్ Physics నుంచి సెమిస్టర్ టూ నుంచి అయితే తీసుకున్న బిట్స్. సో మొదటి పార్ట్ వచ్చేసి ఆల్రెడీ అప్లోడ్ చేశాను, ఇది రెండో పార్ట్. సో పాఠం పేరు వచ్చేసి కాంతి మరియు పరావర్తనము అండ్ వక్రీభవనం అనే లెసన్ నుంచే తీసుకున్నవి ఇవి. సో మొదటి పార్ట్ ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇది రెండో పార్ట్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, మొదటి బిట్టు, పుటాకార దర్పణంలో వస్తువు పిఎన్ఎఫ్ మధ్య ఉంచినప్పుడు ఏర్పడే ప్రతిబింబం గురించి సరి అయిన కలయిక సరైన కలయిక ఇది. చూడండి, మిథ్య, నిటారు, పెద్దది. సో సరైన సమాధానాన్ని గుర్తించండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అవుతుంది ఫ్రెండ్స్. ఆప్షన్ సి సరైన సమాధానం. చూడండి, ఆప్షన్ సి మిథ్య, నిటారు, పెద్దదిగా అవడం అయితే జరుగుతుంది. నెక్స్ట్, కుంభాకార దర్పణంలో ఆవర్ధనం విలువ ఎప్పుడు? కుంభాకార దర్పణంలో ఆవర్ధనం యొక్క విలువ ఎప్పుడు? రుణాత్మకంగాను, అలాగే ధనాత్మకంగాను, అంటే ధనాత్మకము అండ్ శూన్యము. చూడండి, గ్రేటర్ దాన్ లెస్ దాన్ కూడా ఉన్నాయి చూడండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది, ధనాత్మకం. ఓకే, ధనాత్మకం. నెక్స్ట్, పుటాకార దర్పణంలో నిజ ప్రతిబింబం ఏర్పడే అన్ని సందర్భాల్లో పుటాకార దర్పణంలో నిజ ప్రతిబింబం ఏర్పడే అన్ని సందర్భాల్లో ప్రతిబింబం నిటారు, ఆవర్ధనం ధనాత్మకం, ప్రతిబింబం తలకిందులు, ప్రతిబింబం దర్పణం వెనుక. సో మీ సమాధానం తెలియజేయండి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అవుతుంది. చూడండి, ఆప్షన్ సి. సో మీకు ఈ పీడిఎఫ్ కనుక మీకు కావాలనుకుంటే కింద వాట్సాప్ లింక్ ఇస్తాను, అక్కడ జాయిన్ అయ్యి పీడిఎఫ్ని పొందగలరు. ఓకే, నెక్స్ట్, పుటాకార దర్పణం మరియు కుంభాకార దర్పణం రెండింటికి వర్తించే లక్షణం. పుటాకార దర్పణం మరియు కుంభాకార దర్పణం రెండింటికి వర్తించే లక్షణం ఏది అన్నాడు. సో సరైన సమాధానం గుర్తించండి. నిజ ప్రతిబింబం, మిథ్యా ప్రతిబింబం, పరావర్తన నియమాలు, సమాన పరిమాణం. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి. ఆప్షన్ సి ఏంటవి? పరావర్తన నియమాలు అనేవి ఈ రెండు దర్పణాలకి వర్తించే లక్షణంగా ఉంటుంది. నెక్స్ట్, కుంభాకార దర్పణంలో ప్రతిబింబం తెరపై ఎందుకు పట్టలేము? కుంభాకార దర్పణంలో ప్రతిబింబం తెరపై ఎందుకు పట్టలేము? అది చిన్నది, అది నిటారు, అది మిథ్యలో ఉంటుంది, అది దూరంలో ఉంటుంది అన్నాడు. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అవుతుంది. ఆప్షన్ సి అది మిథ్య. నెక్స్ట్, పుటాకార దర్పణంలో వస్తువు సికి అవతల ఉన్నప్పుడు ప్రతిబింబం. పుటాకార దర్పణంలో వస్తువు సికి అవతల ఉన్నప్పుడు ప్రతిబింబం నిజ, తలకిందులు, చిన్నది. సో మీ సమాధానం వచ్చేసి గుర్తించండి.
సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి. ఆప్షన్ సి ఏంటిది? ఒకటి రెండు మూడు సరైనవి, ఈ మూడు కూడా సరైనవిగా ఉన్నాయి. నెక్స్ట్, పుటాకార దర్పణంలో వస్తువు ఎఫ్ వద్ద ఉంచినప్పుడు తెరపై ప్రతిబింబం ఎందుకు రాదు? పుటాకార దర్పణంలో వస్తువు ఎఫ్ వద్ద ఉంచినప్పుడు తెరపై ప్రతిబింబం ఎందుకు రాదు? కాంతి పరావర్తనం జరగదు, ప్రతిబింబం అనంతంలో ఏర్పడుతుంది, ప్రతిబింబం దర్పణం వెనుక ఆవర్ధనం శూన్యం. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి, ప్రతిబింబం అనంతంలో ఏర్పడుతుంది. ప్రతిబింబం అనంతంలో ఏర్పడుతుంది. నెక్స్ట్, కుంభాకార దర్పణంలో వస్తువు దర్పణానికి దగ్గరగా వస్తే, కుంభాకార దర్పణంలో వస్తువు దర్పణానికి దగ్గరగా వస్తే అన్నాడు. ప్రతిబింబం చిన్నదవుతుంది, ప్రతిబింబం పెద్దదవుతుంది, ప్రతిబింబం మారదు, ప్రతిబింబం నిజమవుతుంది. సో సరైన సమాధానం ప్రతిబింబం పెద్దదిగా అవుతుంది. కుంభాకార దర్పణంలోని వస్తువు దర్పణానికి దగ్గరగా వస్తే అన్నాడు, దగ్గరగా వస్తే. సో సరైన సమాధానం ప్రతిబింబం పెద్దదిగా అవుతుంది. నెక్స్ట్, పుటాకార దర్పణంలో ఆవర్ధనం ఒకటి అయినప్పుడు ప్రతిబింబం నిజ మాత్రమే, మిథ్య మాత్రమే, నిజ లేదా మిథ్య, ఎప్పుడు నిటారు. సో సరైన సమాధానం నిజ నిజ లేదా మిథ్య, నిజ లేదా మిథ్య అనేది సరైన సమాధానం. నెక్స్ట్, కుంభాకార దర్పణంలో వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు ప్రతిబింబం గురించి సరైనది. ఎఫ్ వద్ద నిజ, ఎఫ్ వద్ద మిథ్య, సి వద్ద, పి వద్ద. సో సరైన సమాధానం వచ్చేసి గుర్తించాలి. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది, ఎఫ్ వద్ద అండ్ మిథ్య, ఎఫ్ వద్ద మరియు మిథ్య అవుతుంది. పుటాకార దర్పణంలో వస్తువు పి వద్ద ఉంచితే భౌతికంగా, పుటాకార దర్పణంలోని వస్తువు అనేది పి వద్ద ఉంచితే భౌతికంగా అన్నాడు. ప్రతిబింబం ఏర్పడదు, ప్రతిబింబం అనంతంలో, ప్రతిబింబం చిన్నదిగా, ప్రతిబింబం చిన్నదిగా ఉంటుంది అని రెండు ఒకే ఆప్షన్స్ అయిపోయాయి, ఇది ఒకటి గుర్తుంచుకోండి. సారీ, పెద్దదిగా అన్నాడు, చిన్నదిగా ఉంది, సారీ. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి, ఆప్షన్ బి సరైనది, ప్రతిబింబం అనంతంలో. నెక్స్ట్, కుంభాకార దర్పణంలో ప్రతిబింబ పరిమాణం ఎప్పుడు, కుంభాకార దర్పణంలో ప్రతిబింబం ఎప్పుడు పరిమాణం అనేది ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ప్రశ్న. వస్తువు కంటే ఎక్కువ, సమానము, తక్కువ, అనంతము. సరైన సమాధానం ఆప్షన్ సి తక్కువ. ఓకే, ఆప్షన్ సి సరైన సమాధానం. నెక్స్ట్, పుటాకార దర్పణంలోని ప్రతిబింబం నిటారుగా ఏర్పడే ఏకైక పరిస్థితి. పుటాకార దర్పణంలో ప్రతిబింబం నిటారుగా ఏర్పడే ఏకైక పరిస్థితి అన్నాడు. ఏ వస్తువు సి వద్ద, వస్తువు ఎఫ్ వద్ద, వస్తువు పిఎఫ్ వద్ద, వస్తువు అనంతంలో.
సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి, వస్తువు పి అండ్ ఎఫ్ మధ్య, పి అండ్ ఎఫ్ మధ్య. నెక్స్ట్, పుటాకార దర్పణంలోని నిజ ప్రతిబింబం ఏర్పడినప్పుడు, పుటాకార దర్పణంలోని నిజ ప్రతిబింబం ఏర్పడినప్పుడు ఆవర్ధనం ధనాత్మకం, ఆవర్ధనం రుణాత్మకం, ఆవర్ధనం శూన్యం, ఆవర్ధనం వన్. సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది, ఆవర్ధనం రుణాత్మకం అవుతుంది. నెక్స్ట్, కుంభాకార దర్పణంలోని ప్రతిబింబ స్థానం ఎల్లప్పుడూ, కుంభాకార దర్పణంలో ప్రతిబింబ స్థానం ఎల్లప్పుడూ అన్నాడు. ప్రతిబింబ స్థానం ఎల్లప్పుడూ ఎఫ్ వద్ద, సి వద్ద, పిఎఫ్ మరియు పి మరియు ఎఫ్ మధ్య అనంతంలో. సో సరైన సమాధానం ఆప్షన్ సి అవుతుంది. చూడండి, సి మరియు ఎఫ్ల మధ్య, సారీ పి మరియు ఎఫ్ మధ్య. పుటాకార దర్పణంలో వస్తువు ఎఫ్కి దగ్గరగా వస్తే ఆవర్ధనం, పుటాకార దర్పణంలో వస్తువు ఎఫ్కి దగ్గరగా వస్తే ఆవర్ధనం తగ్గుతుంది, మారుతుంది, పెరుగుతుంది, శూన్యం అవుతుంది. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ సి అవుతుంది. చూడండి, పెరుగుతుంది, పెరుగుతుంది, ఆప్షన్ సి సరైనది. కుంభాకార దర్పణంలో ప్రతిబింబం ఎందుకు తలకిందులు కాదు? కుంభాకార దర్పణంలో ప్రతిబింబం ఎందుకు తలకిందులు కాదు? సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ బి అవుతుంది. చూడండి, నిజ ప్రతిబింబం కాదు, నిజ ప్రతిబింబం కాదు, ఆప్షన్ బి సరైనది. పుటాకార దర్పణంలో వస్తువు సి వద్ద ఉన్నప్పుడు, పుటాకార దర్పణంలో వస్తువు సి వద్ద ఉన్నప్పుడు. చూడండి, సరైన సమాధానం ఎన్నుకోండి. మీరు దీనికి కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్ ఈ సమాధానాన్ని. నెక్స్ట్, కుంభాకార దర్పణంలోని ప్రతిబింబం తెరపై పట్టలేని కారణం. కుంభాకార దర్పణంలో మనము ప్రతిబింబాన్ని తెరపై పట్టలేము, దానికి కారణం ఏంటి అనేది ప్రశ్న. ప్రతిబింబం దర్పణం వెనుక, ప్రతిబింబం చాలా చిన్నది, కాంతి తక్కువ, దర్పణం చిన్నది. సో సరైన సమాధానం వచ్చేసి ఆప్షన్ ఏ, ఆప్షన్ ఏ ప్రతిబింబం దర్పణం వెనుక, ప్రతిబింబం అనేది దర్పణం వెనుక ఏర్పడుతుంది, అందుకు పట్టలేము. చివరి ప్రశ్న, పుటాకార దర్పణంలో వస్తువు ఏ స్థానంలో ఉన్న పరావర్తన నియమాలు. పుటాకార దర్పణంలో వస్తువు అనేది ఏ స్థానంలో ఉన్న పరావర్తన నియమాలు వర్తించవు, భాగంగా వర్తిస్తాయి, పూర్తిగా వర్తిస్తాయి, కేవలం నిజ ప్రతిబింబానికి మాత్రమే వర్తిస్తాయి. వర్తించాలి. సరైన సమాధానం పూర్తిగా వర్తిస్తాయి. సో పూర్తిగా వర్తిస్తాయనగా కుంభాకారం అవని పుటాకారం అవని, సో ఏ ఏ దర్పణమైనా సరే పరావర్తన నియమాలు అనేవి వర్తిస్తాయి. అవి చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది సెమిస్టర్ టూ నుంచి అయితే మొదటి పాఠం ఇది కాంతి పరావర్తన నియమాలు అండ్ వక్రీభవనం. వీటి నుంచి అయితే మనం బిట్స్ కంప్లీట్ చేసాము. మనం మరో వీడియోలో మిగతా లెసన్స్ గురించి మనం తెలుసుకుందాం. ఓకే, మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలు. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్ మీకు వన్ పర్సెంట్ అని యూజ్ అవుతుంది మీ dsc జర్నీలోని. సో ఓకే, అందరికీ బాయ్.